Hello pregnant ladies, welcome to my channel SaiSha dot com. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి నన్ను కామెంట్స్లో చాలామంది సిస్టర్స్ అయితే అడుగుతున్నారండి సేమ్ డౌట్ని. మా బేబీ యొక్క హెచ్ఆర్ ఎఫ్హెచ్ఆర్ అనేది ఇంత ఉంది, నాకు బేబీ బాయ్ పుడతాడా బేబీ గర్ల్ పుడతారా చెప్పండి అని. అలాగే చాలామంది కూడా మీ బేబీ బాయ్ యొక్క ఎఫ్హెచ్ఆర్ అంటే ఫీటల్ హార్ట్ రేట్, బేబీ యొక్క గుండె చప్పుడు ఎంత ఉందో చెప్పండి అని అంటున్నారు. వీళ్ళందరికీ కోసం అయితే నేను ఒక ఒక వీడియో అయితే చేస్తున్నాను. నా బేబీ బాయ్ యొక్క ఆల్ స్కానింగ్ రిపోర్ట్స్లో బేబీ హార్ట్ రేట్ అనేది ఎంత ఉంది అనేది మీకు క్లియర్గా చూపించాలి అనుకుంటున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి.
అందరూ చెప్తూ ఉంటారు కదా, వన్ ఫార్టీ బిలో ఉంటే బేబీ బాయ్ ఉన్నట్లు, వన్ ఫార్టీకి అబోవ్ వన్ ఫిఫ్టీ అబోవ్ కనుక ఉంటే మీకు బేబీ గర్ల్ అయితే ఉన్నట్లు అని. నేనైతే ఈరోజు నా బేబీ బాయ్ స్కాన్లో ఎలా ఉందో అయితే నేను మీతో షేర్ అయితే చేసుకుంటాను. ఇది వచ్చేసి నాది ఎర్లీ స్కాన్ ప్రెగ్నెన్సీ రిపోర్ట్ అండి. చూడండి, ఇక్కడ నాకు సిక్స్ వీక్స్ వన్ డేకి అయితే ఈ స్కానింగ్ రిపోర్ట్ అయితే తీశారు. సో అప్పుడే నాకు హార్ట్ బీట్ అనేది మొదలైందనమాట బేబీకి. కాబట్టి బేబీ యొక్క గుండె చప్పుడుని అయితే కొలవలేదు ఎర్లీ స్కాన్ ప్రెగ్నెన్సీలో. మీకు అప్పుడేనమ్మా హార్ట్ రేట్, ఫీటల్ హార్ట్ అనేది అప్పుడే కొట్టుకుంటుంది అని అయితే చెప్పారనమాట. సో ఇదైతే స్కిప్ చేసేద్దాం. ఇంకా నాది టిఫా స్కాన్ రిపోర్ట్ అండి. ఇది వచ్చేసి నాది టిఫా స్కాన్ అయితే రిపోర్ట్. ఈ టిఫా స్కాన్ రిపోర్ట్లో బేబీ యొక్క హార్ట్ రేట్ అనేది ఎంత ఉందో అయితే చూద్దాము. చూడండి, కార్డియాటిక్ యాక్టివిటీ అంటే గుండెది, గుండెకి సంబంధించింది అనమాట. ఫీటల్ హార్ట్ రేట్ అంటే బిడ్డ యొక్క గుండె చప్పుడు వచ్చేసి వన్ ఫిఫ్టీ ఎయిట్ బీపీఎం అయితే ఉంది. ఇదంతా వచ్చేసి నా టిఫా స్కాన్ రిపోర్ట్ అండి. ఇది వచ్చేసి గ్రోత్ స్కాన్ అండి. చూడండి, గ్రోత్ స్కాన్లో ఫీటల్ హార్ట్ రేట్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ ఫైవ్ బీపీఎం అయితే ఉంది. సో చూడండి, టిఫా స్కాన్లో వచ్చేసరికి వన్ ఫిఫ్టీ ఎయిట్, అలాగే గ్రోత్ స్కాన్లో వచ్చేసరికి వన్ ఫిఫ్టీ ఫైవ్ బీపీఎం అయితే ఉంది. చాలామంది అంటూ ఉంటారు కదా వన్ ఫిఫ్టీ అబవ్ ఉంటే అమ్మాయి పుట్టిందని, మరి నాకైతే అబ్బాయి కదా పుట్టింది. సో ఈ హార్ట్ రేట్ని బట్టి అయితే మనం అబ్బాయి అమ్మాయి అని అయితే అస్సలు డిసైడ్ అవ్వలేమండి. ఇదంతా మైత్స్ అంట, అంటే అంతా ఫేక్ అండి. సో వన్ ఫిఫ్టీ అబవ్ ఉన్న అమ్మాయి అయినా పుట్టచ్చు, అబ్బాయి అయినా పుట్టచ్చు. హార్ట్ రేట్ని బట్టి మనం అమ్మాయి అబ్బాయి అని డిసైడ్ అవ్వలేము. ఇది కేవలం బిడ్డ మరియు తల్లి యొక్క గుండె చప్పుడు బేస్ చేసుకొని వాళ్ళ యొక్క ఎదుగుదలని బేస్ చేసుకొని ఈ హార్ట్ రేట్ అనేది వస్తుంది అంట. కానీ చాలామంది వన్ ఫార్టీ బిలో ఉంటే అబ్బాయి అని అంటూ ఉంటారు. ఇదంతా అయితే రాంగ్ అండి. సో చూసాం కదా ఈరోజు నా టిఫా స్కాన్ అండ్ గ్రోత్ స్కాన్లో బేబీ బాయ్ యొక్క ఫీటల్ హార్ట్ రేట్ అనేది ఎంత ఉందో ఇక్కడ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఎయిట్, ఇక్కడ వచ్చేసరికి one fifty five B P M. So నా వీడియో కనుక మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.